హాయ్ అండి, ఇవాళ మన రెసిపీలో gongura, రెండు పచ్చిమిర్చి, అలానే రెండు టమాటో ఉంటే చాలండి. ఇంట్లో అందరికీ నచ్చేలాగా, ఇంట్లో వాళ్ళు మెచ్చేలాగా అద్భుతంగా వంట చేసేయచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకొని, ఒక ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. తాలింపు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత రెండు ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలను లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్న టైంలోనే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. గోంగూరని శుభ్రంగా కడిగైతే తీసుకోవాలండి. ఆకుకూరలు ఏవైనా కానీ డస్ట్ అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి. డస్ట్ అనేది పోయేంత వరకు మనం చక్కగా క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకోవాలండి. ఇక్కడ మనకి ఒక కట్ట gongura తీసుకుంటే సరిపోతుంది. gongura మనకి త్వరగా మెల్ట్ అయిపోతుంది. ఇంతకీ నేను ఏం రెసిపీ చెప్పలేదు కదండి. సింపుల్గా gongura టమాటా curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియో అనమాట. ఇక్కడ మనకి gongura ఉడికి కర్రీ మొత్తం ప్రిపేర్ అవ్వడానికి జస్ట్ రెండు అంటే రెండు నిమిషాలే టైం పడుతుందండి. అంతకంటే ఎక్కువ టైం అస్సలు తీసుకోదు. ఇక్కడ మనకి gongura చక్కగా ఉడికిపోయింది అని అనుకున్న తర్వాత రెండు పచ్చిమిర్చి తీసుకొని నేను ఇక్కడ ఏ విధంగా చీలికలుగా కట్ చేశానో అలానే కట్ చేసుకొని అయితే తీసుకోవాలండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలానే పావు టేబుల్ స్పూన్ మసాలా పొడి, కర్రీ మొత్తానికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలండి. ఈ gongura టమాటో కర్రీలోకి ఉప్పు అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. స్పూన్నర కారం అయితే తీసుకోండి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి యాడ్ చేసాం, అలానే ఎండుమిర్చి కూడా యాడ్ చేసాం కాబట్టి కారం అనేది కొంచెం తక్కువే వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి కలుపుకొని ఆ తర్వాత ఒక నిమిషం పాటు అయితే మంటనైతే లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి ఉంచేసి ఉడకనివ్వండి. ఆ తర్వాత నాలుగు టమాటాలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకొని మూతను పెట్టేసి ఒక నిమిషం పాటు అయితే ఉడకనివ్వండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసేయండి, ఉడికిపోతే త్వరగా. ఇక్కడ మనం ఒకసారి మూత తీసి అయితే చూద్దాం. ఆల్మోస్ట్ ఇక్కడైతే టమాటాలు అయితే పర్ఫెక్ట్గా ఉడికినట్టే. కొంచెం గ్రేవీగా కావాలి అనుకుంటే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. చిన్న గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకొని మళ్ళీ మూత అయితే పెట్టేసి ఇంకొక ముప్పై సెకండ్ల వరకు అయితే ఉడికించండి. ముప్పై సెకండ్లు చాలు.
ఫైనల్గా ఇక్కడ మూత తీసి చూద్దాం. కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. వేడి వేడి అన్నంలోకి వేడి వేడిగా gongura టమాటో కర్రీ వేసుకొని తింటే ఇంకా మామూలుగా ఉండదు. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నేను చేసిన రెసిపీ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే చిన్న లైక్ ఇవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.